BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. దేవిబెట్ట గ్రామంలోని స్థల వివాదానికి టీడీపీ నాయకులకు ఎటువంటి సంబంధం లేదు. మాల మల్డకల్, మాల అంజి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని దేవిబెట్ట గ్రామంలోని 3 సెంట్ల స్థలం వివాదానికి టీడీపీ నాయకులు ఎటువంటి సంబంధం లేదని దేవిబెట్ట గ్రామంలో మాల మల్డకల్ కుమారుడు మాల అంజి పేర్కొన్నారు. ఈ సందర్భంగా 3 సెంట్ల స్థలం కొన్న మాల మల్డకల్ మీడియాతో మాట్లాడుతూ 2008 సంవత్సరంలో అదే దేవిబెట్ట గ్రామానికి చెందిన మాల నరసన్న దగ్గర నా భార్య అయిన మాల గోవిందమ్మ 20,000 రూపాయలు కొనుగోలు చేశామని, అప్పటి నుండి మా స్వాధీనంలో ఉన్నదని కొనుగోలు స్థలం ఆర్సీ పట్టాను కూడా పొందానని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో భూ రీసర్వేలో భాగంగా సర్వే చేసి 3 సెంట్లకు సంబంధించిన పాస్బుక్ను కూడా పొందానని తెలిపారు. అందులో భాగంగానే నాకున్న స్థలంలో షెడ్ వేసుకుందామని వెళ్ళానని, అయితే మాల సావిత్రమ్మ అనే మహిళ కొడుకును చిలిపి దాడి చేయమని పిలిచి దాడి చేయమని రెచ్చగొట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో గొడవలు వద్దనుకుని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని, ఎస్ఐ ఇద్దరిని విచారించి ఆధారాలు తెలపమని చెప్పారని, మేము మాత్రం కొనుగోలు చేసి అగ్రిమెంట్ పట్టా రీసర్వేకు సంబంధించి అన్ని ఆధారాలు అందజేశామని తెలిపారు. టీడీపీ నాయకులను పేర్లు పెట్టి స్థల వివాదంలోకి అనవసరపు ఆరోపణలు చేస్తారని వాపోయారు. అందులో అధికారులు కూడా ఎప్పుడైనా మా గ్రామానికి వచ్చి విచారణ చేసి విచారణకు ఎప్పుడైనా సిద్ధంగా ఉన్నామని, అధికారులు ఎలాగైనా మా స్థలం వివాదం లేకుండా విచారణ చేయాలని విజ్ఞప్తి చేశారు.
చెప్తున్నాడు టీడీపీ నాయకులకి మాకి సంబంధమే లేదు సార్. ఆ పిల్లోడు అంత రచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నాడు. ఆ పిల్లోడు మా ఊరే కాదు, ఆ ఇంటికి అల్లుడు మునేంద్ర అనే వ్యక్తి. ఆ పిల్లోడు అంత రచ్చగొట్టి కాసి ఇందుకు 3-4 తూర్లు కూడా ఇట్లా చేసిండాడు సార్. ఇంతకుముందు 7 సంవత్సరాలు కూడా ఆ పట్ల చెప్పిండాడు మమ్మల్ని. మరి అయిపోయి ఏమి తెలిసేదో ఏం లేదో మా ఊరు పెద్దలు అనడము, వడ్డే రాముడు మల్దకల్లు అనడము, మరి అయిపోయి ఎంత తెలిసేదో మాకైతే తెలియదు. ఆ మనిషి దానికి సంబంధించిన మనిషి మాట్లాడితే మేము ఒప్పుకుంటున్నాం. స్థలంకి సంబంధించిన ఆధారాలలో మా కాడుండవు సార్. లోకేష్ మునేంద్ర అనే వ్యక్తి పార్లపల్లి పిల్లలు మా ఊరు పెద్దల్ని తెలుగుదేశం నాయకులు అన్నట్టని చెప్పి కాసే మాట వెళితే అది ఎత్తుతున్నాడు. మేము తెలుగుదేశం వాళ్ళు కాదు, ఇంకోటి కాదు, మేము రైతులు బతికేటోళ్ళు. మాట వెళితే అదే ఎత్తుతున్నాడు. కాలుసుంటే వచ్చి కాసి విచారణ చేసుకున్నాడు సార్. మా ఊర్లోన తెలిసిపోతుంది. అన్ని అబద్ధాలు మాట్లాడుతున్నాడు సార్ ఆయన. నిజానం చెప్పి మాకు న్యాయం చేయండి సార్.